హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మహమ్మద్ గౌస్ వీరు రంగుల బొమ్మలతో పాటు ఆ వచనాన్ని కూడా అందజేస్తున్నటువంటి వారికి కృతజ్ఞతలతో మహమ్మద్ గౌస్ అందజేసినటువంటి గరికిపాటి రాజారావు 62వ వర్ధంతి నివాళి అనే అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఈ అంశాన్ని గరికిపాటి రాజారావు 62వ వర్ధంతి నివాళి ఇక విందాం. తెలుగు సినిమా దర్శకుడు, నిర్మాత, నాటకరంగ ప్రముఖుడు, ఆంధ్ర ప్రజానాట్య మండలి వ్యవస్థాపకుడు, ప్రజావైద్యుడు, అభ్యుదయవాది, ఆంధ్ర నాటక రంగానికి విశేష సేవలు అందించడమే కాకుండా ఎందరో ప్రతిభావంతమైన కళాకారులను పరిచయం చేసిన గరికిపాటి రాజారావు గారి 62వ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ, గరికపాటి రాజారావు గారు ఆంధ్ర ప్రజానాట్య మండలి వ్యవస్థాపకుడు, ప్రజానాట్య మండలి సాంఘిక నాటకాలకు పెద్దపీట వేసింది. ఈ నాటక సంఘం ద్వారా అనేక మంది ప్రతిభావంతులైన కళాకారులు పరిచయం అయ్యారు. చెప్పుకోదగిన వారిలో దేవిక, అల్లు రామలింగయ్య, సంగీత దర్శకులు మోహన్ దాస్, టి చలపతిరావు, నృత్య దర్శకుడు వేణుగోపాల్, రచయితలు సుంకర సత్యనారాయణ, వాసిరెడ్డి భాస్కర్రావు, బుర్రకథ కళాకారుడు షేక్ నాజరు ఉన్నారు. రాజారావు గారు 1915 ఫిబ్రవరి 5వ తేదీన రాజమండ్రిలో గరికపాటి కోటయ్య, దేవరా రామలింగమ్మల దంపతులకు జన్మించారు. 5 మంది సంతానంలో 4వ సంతానంగా రాజారావు జన్మించారు. అసలు పేరు రామలింగేశ్వరరావు. స్కూల్లో చేర్పించినప్పుడు కళాత్మకమైన ఆయన ముఖవర్చస్సును చూసి స్కూల్ హెడ్ మాస్టర్ రాజారావుగా ఆయన పేరును మార్చారు. ఆయన బాల్యం, పాఠశాల విద్య అంతా సికింద్రాబాదులో గడిచింది. రాజారావు గారి తండ్రి అక్కడ లాలాగూడ వర్క్షాప్లో సూపర్వైజర్గా ఉద్యోగం చేసేవారు. చిన్నప్పుడే కాకినాడలోని ఆదిభట్ల నారాయణదాస్ హరికథకు వెళ్ళి పాటకు తగిన తాళం వేసి తన ప్రతిభను నిరూపించుకొని అభినందనలు పొందారు. చదువుకుంటున్న రోజుల్లో విచిత్ర వేషధారణలో ఆసక్తి చూపించిన రాజారావు హరిశ్చంద్ర నాటకంలోనూ ఓ వేషం ధరించి పాఠశాల అధ్యాపకుల మెప్పు పొందాడు.
తరువాత విజయనగరంలో మేనమామ సుబ్రహ్మణ్యం ఇంట చేరి SSLC పూర్తి చేశారు. రాజారావుకు 15వ ఏటనే నాగేశ్వరమ్మతో వివాహం జరిగింది. తండ్రి ఉద్యోగం చేసిన సికింద్రాబాద్ లాలాగూడ వర్క్షాపులో చిన్న గుమస్తాగా జీవనం సాగిస్తూ పై ఉద్యోగి పీడన భరించలేక దానికి రాజీనామా చేసి 1937లో మద్రాసు చేరారు. మద్రాసులో LIM చదువుతున్న రోజుల్లో పుచ్చలపల్లి రామచంద్రారెడ్డి, అదే మన పుచ్చలపల్లి సుందరయ్య గారి సోదరుడు డాక్టర్ రామదాసు ఈయనకు ప్రాణ స్నేహితులు. అలాంటి స్నేహ వాతావరణం యొక్క ప్రభావం వల్ల రాజారావు మార్క్సిస్ట్ రాజకీయ ఉద్యమాల వైపు ఆకర్షితుడయ్యారు. అందులో మరి నాటకాలను ప్రదర్శించడం వీరి లక్షణంగా షాజహాన్ నాటకం పెద్ద సంచలనం సృష్టించింది. నటుడిగా, దర్శకుడిగా ఆయన పేరు మారుమోగిపోయింది. ప్రఖ్యాత రూపశిల్పి దేవిప్రసాద్ గారు కలకత్తా నుంచి వచ్చి స్వయంగా రాజారావు గారికి మేకప్ చేయటం దేశమంతా విశేషంగా చెప్పుకున్నారు. డాక్టర్ రాజారావు నటుడు, రచయిత, ప్రయోక్త, ప్రజానాట్య మండలి నిర్వాహకుడిగా, ప్రధాన కార్యదర్శిగా విలువైన సేవలు అందించారు. సుంకర వాసిరెడ్డి రచించిన మా భూమి నాటకాన్ని కొన్ని వందల సార్లు ప్రదర్శించారు రాజారావు. 108 నాటక దళాలను ఏర్పాటు చేసి మా భూమి నాటక ప్రదర్శనలను గ్రామ గ్రామాన ప్రదర్శింపజేశారు. ప్రజానాట్య మండలిలో తనతో పాటు పనిచేసిన ఎంతోమంది కళాకారులకు తాను తీసిన పుట్టిల్లు అనే సినిమాలో నటించటానికి అవకాశం కల్పించారు. అల్లు రామలింగయ్య, జమున మొదలైన ప్రజా కళాకారులు ఆ సినిమా ద్వారా వెండితెరకు పరిచయమయ్యారు. బుర్రకథ సామ్రాట్ షేక్ నాజర్ కూడా ఈ సినిమా ద్వారానే పరిచయమయ్యారు. రాఘవ కళాసమితి నాటక సంస్థ ద్వారా నాటకాలు వేయటం మొదలుపెట్టినప్పుడు ఆ కార్యక్రమాల్లో రాజారావు గారికి శిష్యుడిగా చాలా దగ్గరైన కళాకారుడు కాకరాల. ఆ నాటక కార్యక్రమాలు 1954 నుంచి 1959 వరకు కొనసాగాయి. నాటకానికి విపరీతంగా అంకితమైపోయారు రాజారావు. 1956, 1957 ఆ ప్రాంతంలో నేరెళ్ల వేణుమాధవ్ గారిని పిలిపించి అనేక ప్రదర్శనలు ఇప్పించారు. 50 ఏళ్ళలో ఢిల్లీలో జరిగిన ఇండియన్ పీపుల్స్ థియేటర్ అసోసియేషన్ ఉత్సవాలకు విజయనగరం నుంచి జాలరి నృత్యం చేసే సంపత్ కుమార్ గారిని, భరతనాట్య ప్రవీణుడు కోరాడ నరసింహారావు గారిని తనతో పాటు తీసుకువెళ్ళి వాళ్ల ఖ్యాతిని దేశమంతా వ్యాపించేలా చేశారు రాజారావు గారు. మరి ఇక నాటక దర్శకుడిగా మద్రాసులోనే చదువుతున్నప్పుడే సహ విద్యార్థులతో కలిసి గొల్లపల్లి నారాయణమూర్తి రచించిన విడాకులు అనే నాటకానికి దర్శకత్వం వహించాడు.
మద్రాసులో రాజారావు దర్శకత్వంలో ప్రదర్శించిన షాజహాన్ నాటకం సంచలనాన్ని సృష్టించింది. షాజహాన్గా ఎస్విఆర్ సాంబశివరావు, జహనారాగా డాక్టర్ కొర్రపాటి గంగాధర్రావు, ఔరంగజేబుగా రాజారావు అద్భుతంగా నటించి పలువురి ప్రశంసలు పొందారు. ఆ నాటకంలో రాజారావుకు సుప్రసిద్ధ నటుడు రూపశిల్పి దేవిప్రసాద్ రాయ్ చౌదరి మేకప్ చేయడం విశేషం. మద్రాసులో విద్యార్థులను సమీకరించి భమిడిపాటి బాగుబాగు, గాలి బాలసుందర్రావు అపోహ అటువంటి నాటకాన్ని ప్రదర్శించారు రాజారావు గారు. ఈయన పేదవారికి ఉచితంగా వైద్యం చేసేవారు. వృత్తిరీత్యా వైద్యుడైన రాజారావు ఉచితంగా వైద్య సేవలు అందించడానికి విజయవాడలోని పోరంకిలో ప్రజా వైద్యశాల నెలకొల్పి ఫీజులు తీసుకోకుండా మందులు కూడా తనే కొనుగోలు చేసి ఉచితంగా రోగులకు సేవ చేసేవాడు రాజారావు. కొంతకాలం రాజమండ్రిలోనూ ప్రజా వైద్యశాల నిర్వహించాడు. ఈయన సినిమా నిర్మాతగా, దర్శకుడిగా మనం గమనిస్తే రాజారావు 1953లో పుట్టిల్లు సినిమాను స్వయంగా నిర్మించి దర్శకత్వం వహించాడు. ఈ సినిమాలో ప్రముఖ నటీనటులు జమున, అల్లు రామలింగయ్యను వెండితెరకు పరిచయం చేశాడు. పుట్టిల్లు సినిమాలో వివిధ నటులు తమ నటనకు ప్రశంసలు అందుకున్నా ఈ సినిమా ఆర్థికంగా లాభించలేదు. దానితో రాజారావు ఆర్థికంగా దెబ్బతిని అప్పుల పాలయ్యారు. కానీ వృత్తిరీత్యా వైద్యుడైన రాజారావు సంఘసేవ మాత్రం ఆపలేదు. పేదవారికి ఉచిత వైద్యం చేస్తుండేవాడు. ఆ తర్వాత ఈయన 1962లో విడుదలైన ఆరాధన వంటి సినిమాల్లో చిన్న చితక పాత్రలు కూడా పోషించారు. ఆరాధనలో రాజశ్రీకి తండ్రి షావుకారు పాత్ర వేశారు రాజారావు గారు. ఇక పొట్టి శ్రీరాములు గారి మీద ఒక డాక్యుమెంటరీ తీశారు ఈయన. రాజారావు తన సినిమా పుట్టిల్లు ఆఖరి దశకు చేరుకుంది. మిగిలిన సినిమాను పూర్తి చేయటానికి కొంత సొమ్మును అప్పుగా తీసుకున్నాడు. అదే సమయంలో ప్రత్యేక రాష్ట్రం కోసం నిరాహార దీక్ష చేస్తున్న పొట్టి శ్రీరాములు మరణించారు. అప్పుగా తెచ్చిన డబ్బును సినిమాను పూర్తి చేయటానికి కాకుండా మరణించిన ఆ త్యాగమూర్తి పొట్టి శ్రీరాములు గారి మీద ఒక డాక్యుమెంటరీ చిత్రాన్ని నిర్మించి అన్ని సినిమా థియేటర్ల్లోనూ విడుదల చేయించారు రాజారావు గారు. ఇలా తన దేశభక్తిని ప్రదర్శించుకున్న సందర్భాలు ఆయన జీవితంలో కోకొల్లలు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు జై భవానీ నాటకాన్ని 15 నిమిషాలే చూస్తానని వచ్చి గంటసేపు మొత్తం చూసి ప్రశంసించిన సందర్భం ఉన్నది. ఆయన నిర్వహించిన నాటకాల్లో మరో ముఖ్యమైన నాటకం జై భవానీ. ఇది గొప్ప దేశభక్తి నాటకం. దీన్ని మరాఠీ నుంచి ఎవరో అనువదిస్తే దాన్ని రాజారావు గారు ప్రదర్శించారు. ఈ నాటకాన్ని ప్రదర్శించడానికి రిహార్సల్స్ కూడా మొదలుపెట్టారు. అదే సమయంలో సినిమా అవకాశాలు రావటంతో చాలామంది కళాకారులు రాజారావు గారిని వదిలి వెళ్ళిపోయారు. కానీ ఒకే ఒక నటి ఆ నాటకాన్ని వదిలిపోకుండా అన్ని ప్రదర్శనల్లో పాల్గొన్నది. ఆమె ఎవరో కాదు, ప్రఖ్యాత సినీ నటి వాణిశ్రీ. ఈమెతో కలిసి జై భవానీ నాటకాన్ని హైదరాబాదులో ప్రదర్శించినప్పుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిని ప్రదర్శనకు ఆహ్వానిస్తే కార్యక్రమాల ఒత్తిడి వల్ల 15 నిమిషాలు మాత్రమే ఉండగలనని చెప్పి వచ్చిన తర్వాత నాటకం పూర్తయ్యేంత వరకు ఉండి కళాకారులందరినీ ప్రశంసించి తిరిగి వెళుతూ ఈ నాటకాన్ని నేపాల్ సరిహద్దుల్లో సైనికుల సమక్షంలో ప్రదర్శించమని రాజారావు గారిని కోరారట సర్వేపల్లి రాధాకృష్ణన్. అది 1963 సెప్టెంబర్ 6వ తారీఖు. ఆ రోజు ఎవరో కేంద్ర మంత్రి మద్రాసు వచ్చి జై భవానీ నాటక ప్రదర్శన గురించి మాట్లాడదామని రాజారావు గారిని పిలిపించారు. రాజారావు ఆయనతో పాటు కాకరాల మరికొందరు మిత్రులు ఆ కేంద్ర మంత్రి దగ్గరికి వెళ్ళారు. కేంద్ర మంత్రితో మాట్లాడుతున్నప్పుడే రాజారావు గారికి గుండెపోటు వచ్చింది. హుటాహుటిన ఆయన్ను ఆసుపత్రికి తరలించారు. వైద్యులు వైద్యం అందించాక రెండో రోజు కొంచెం తేరుకున్నారు. హుషారుగా మాట్లాడటం మొదలుపెట్టారు. మూడో రోజు అంటే 1963 సెప్టెంబర్ 8న, అనగా 62 సంవత్సరాల క్రితం నేటి రోజు సెప్టెంబర్ 8న వాళ్ళ పెద్దబ్బాయి పృథ్వీరాజ్ హైదరాబాద్ నుంచి తన తండ్రి ఉండే ఆసుపత్రికి చేరుకున్నారు. రాజారావు గారు హార్లిక్స్ తాగుతూ ముగ్గురు కొడుకుల్ని చూశారు. తనకు బాగానే ఉందని, మీరు స్నానాలు చేసి రండని అందరినీ ఇంటికి పంపించారు. ఈలోగా ఆయన్ని చూడ్డానికి డాక్టర్ గాలి బాలసుందర్రావు గారు వచ్చారు. వచ్చి రాజారావు గారికి పరీక్షలు చేస్తుండగానే మరోసారి రాజారావు గారికి గుండెపోటు వచ్చింది. డాక్టర్ గారి ఛాతీ మీద కొడుతూ ఊపిరిని పునరుద్ధరించడానికి చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశారు. అవి ఫలించలేదు. అదే సమయంలో దేవుడు చేసిన మేలు చిత్రాన్ని నిర్మించిన ఆర్థిక కారణాల వల్ల ఆ చిత్రం విడుదల కాలేదు. మానసికంగా కుంగిపోయిన రాజారావు 1963 సెప్టెంబర్ 8వ తేదీన సాయంకాలం 4:45 తుది శ్వాస వదిలారు. అలాగనే గరికపాటి రాజారావు భౌతికంగా దూరమైనా ప్రజా కళారూపాల్లో ఆయన సజీవంగా కనపడుతూనే ఉంటారు. ప్రజానాట్య మండలి కళాకారులు కాళ్లకు గజ్జలు కట్టుకున్నప్పుడు ఆ మువ్వలు చేసే శబ్దంలో ఆయన తొంగి చూస్తూనే ఉంటాడు. వేదికల మీద జనం పాటలు హోరెత్తినప్పుడు తాను చరణాలై కదం తొక్కుతూ ఉంటాడు అంటూ మహమ్మద్ గౌస్ అందజేసిన ఈ అంశం గరికపాటి రాజారావు 62వ వర్ధంతి నివాళి అనేదాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఈ అంశాన్ని వినిపించాం. విన్నారుగా, ధన్యవాదాలు.